I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
సీఎం పవన్ కళ్యాణ్ సినిమాలు మానేసే స్థితిలో ఉన్నారు. ప్రస్తుతం ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేస్తే చాలు అనే పరిస్థితి నెలకొంది. డిప్యూటీ సీఎం గా ఆయన బిజీగా ఉంటున్నారు. సినిమాలు చేసే టైం దొరకడం లేదు. ఈ క్రమంలో ఆయన ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేశారు. కొత్తగా మూవీస్ చేసే అవకాశం కనిపించడం లేదు. దీంతో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి మరో యంగ్ పవర్ స్టార్ రాబోతున్నారు. అఖిరానందన్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అఖిరానందన్ ఇటీవల తరచూ పవన్ కళ్యాణ్ వెంట కనిపిస్తున్నాడు. ఏపీలో ఎన్నికల టైం నుంచి ఇది కొనసాగుతుంది. మొన్న మహాకుంభమేళాలోనూ అఖిరానందన్ భార్యతో కలిసి వెళ్లారు పవన్. ఇందులో అఖిరా స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఆయన హైలైట్ లుక్ అదిరిపోయింది. ఇది ఇలా ఉంటే అఖిరానందన్ హీరోగా ఎంట్రీకి సంబంధించి ఓ గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. ఆయన హీరోగా పరిచయానికి సంబంధించిన సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే నిర్మాతలు క్యూ కడుతున్నారని తెలిసింది. అయితే నిర్మాణ బాధ్యతలు సితారా ఎంటర్టైన్మెంట్ అధినేత నాగవంశీకి అప్పగించారట పవన్. అలాగే హీరోగా పరిచయం చేసే బాధ్యతలను దర్శకుడు త్రివిక్రమ్ కి అప్పగించారట. త్రివిక్రమ్, నాగవంశీ, సితారా అంతా ఒకే కంపౌండ్. అది పవన్ కి సొంత బ్యానర్ గా భావించే కాంపౌండ్ కావడం విశేషం. అందుకే అఖిరా బాధ్యతలను వారికి అప్పగించారట పవన్. 2020లో అఖిరాని హీరోగా పరిచయం చేయబోతున్నారట. ఈ రెండేళ్లు ఆయన యాక్టింగ్, ఫిజిక్ పరంగా ట్రైన్ కాబోతున్నారని తెలుస్తోంది. నటన, మార్షల్ ఆర్ట్స్, డాన్స్లు ఇలా అన్నింటిలోనూ పర్ఫెక్ట్ గా ట్రైన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని రకాలుగా సిద్ధమయ్యాక అఖిరా హీరోగా గ్రాండ్ ఎంట్రీ ఉంటుందని సమాచారం. ఈ వార్త ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ని ఖుషి చేస్తుంది. దీంతో పవన్ ఫ్యాన్స్ సంబరాలు మునిగి తేలుతున్నారు. మరి ఈ వార్తలు నిజమెంత అనేది తెలియాల్సింది. కానీ ఫ్యాన్స్ కి ఫుల్ కిక్ ఇస్తున్నాయని చెప్పొచ్చు.